స్లోగన్ చేయండి అయ్యా. స్లోగన్ ఏం లేదా?
అయిపోయింది కదా పోరాటం, అయిపోయి రిజర్వేషన్లు వచ్చాయి, ఇంకేం వస్తారు? ప్రవేశమే కాదు. స్లోగన్ తీయండి అయ్యా అంటుంటే ఎవరు ఎవరు పోతుంటే పని అయిపోయింది కదా అని ఎవరు అరవట్లేదు.
ఇప్పుడు మాచర్ల వాసు గారు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా.
ఎంఆర్పిఎస్ ఆర్జీఎం మాచర్ల వాసు గారికి ఈనాటి ఈ కార్యక్రమంలో మరి పాలు పంచుకుంటున్న మున్సిపల్ చైర్మన్ మదర్ సాహెబ్ గారికి, అలాగే ఎంఆర్పిఎస్ నాయకులు రూబెన్ గారికి, దానియల్ గారికి, మరేబాబు గారికి, శివ గారికి, అలాగే పుల్లారావు గారికి, పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. ఈ కార్యక్రమంలో మరి వక్తలు చాలా విషయాలు చెప్పారు. నా గుర్తున్న ఒక 3-4 సంఘటనలు నేను గుర్తు చేస్తాను. నేను మాదిగా అని చెప్పుకోవటానికి మాదిగ జాతి సిగ్గుపడుతుంటే మందకృష్ణ గారు నేను మందకృష్ణ మాదిగాని ఫస్ట్ నా కులాన్ని నేను చెప్పుకోవడానికి నేను సిగ్గుపడినని చెప్పి ముందుకు వచ్చిన వ్యక్తి. ఈరోజు ముందుగా వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మాదిగ జాతి కోసం, వారి హక్కుల కోసం సుదీర్ఘ పోరాటం జరిపిన వారికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాల్ని ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ, అది 1995-96లో
85, 86లో న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో బషీర్బాగ్లో హైదరాబాద్లో ఒక 20-30 మంది ఎప్పుడూ ఉంటా ఉండేవాళ్ళు ఒక రూమ్లో. ఒకటి రెండు రూమ్లు వాళ్ళు కేటాయించారు. అక్కడ ఆ రోజు మాదిగ దండోరా పేరుతోటి మొట్టమొదట అక్కడ మొదలుపెట్టారు. మన మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్యవర ప్రసాదరావు గారు కానీ, మందకృష్ణ గారు కానీ, ఇంకా చాలామంది నిత్యం అక్కడే ఉంటూ బషీర్బాగ్ న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో మరి జాతి సమస్యల మీద పోరాటాలు చేస్తూ వస్తున్నారు. ఆ తరువాత కాలక్రమేణా 1994లో ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం ప్రారంభించారు. అంటే 31 సంవత్సరాలు నేటికి నిండుతా ఉన్నాయి. ఈ 31 సంవత్సరాల ఆయన సుదీర్ఘమైన పోరాటంలో అనేక ఎత్తుపల్లాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఎన్నికలు వచ్చినప్పుడు మేము చేస్తామని హామీ ఇచ్చాయి, ఆ తర్వాత దాన్ని విస్మరించాయి. చివరికి కొన్ని అపవాదుల్ని కూడా మూటగొట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కొన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల ముందు వారిని వాడుకొని ఆ తర్వాత వాళ్ళు పని చేయకపోతే ఆ నింద ఈయన మోయాల్సిన పరిస్థితులు కూడా చాలా అవమానాలు, కష్టాలు, బాధలు కూడా అనుభవించిన వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. సమాజంలో ప్రతి కులం కూడా మరి మాదిగ జాతి పట్ల ఒక సానుభూతితోటి వాళ్ళు అడిగింది నిజమే, వాళ్ళు అడిగిన దాంట్లో అధర్మం ఏం లేదు, ధర్మమే కదా అనే పరిస్థితి సమాజంలో వచ్చింది. కాబట్టి ఈ సందర్భంగా వారి జన్మదినోత్సవాన్ని సందర్భించుకుని ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకొని ఇక్కడ మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, భవిష్యత్తులో సముచిత స్థానం రాజకీయాల్లో మాదిగ జాతికి కూడా దక్కాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.